నంద్యాల బేటిపేట వెలిసిన శ్రీ చౌడేశ్వరి దేవి దేవస్థానంలో శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి జయంతి సందర్భంగా ఘనంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున అభిషేకాలు నిర్వహించి అమ్మవారికి అంగరంగ వైభవంగా అలంకరించారు. అనంతరం భక్తులు కుంకుమార్చన నిర్వహించారు. అమ్మవారి జయంతి సందర్భంగా భక్తులు పోటెత్తారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఆషాఢమాసం అమావాస్య శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి జయంతి నిర్వహించడం జరిగిందని, తెల్లవారుజామున అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, భక్తులు అమ్మవారిని దర్శించడానికి వేల మంది భక్తులు రావడం జరిగిందని, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు.
ఓం శ్రీ చౌడేశ్వరి దేవియే నమః. నంద్యాల పట్టణం బయటిపేటలో వెలిసిన శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారు ఆషాఢ మాసం అమావాస్య నాడు అమ్మవారి జయంతి కార్యక్రమము వైభవంగా జరుగుతున్నది. ఈ నంద్యాల పట్టణ పరిసర ప్రాంతాల ప్రజల ఆదర అభిమానాలతో, అండదండలతో ఈ కార్యక్రమం చేస్తున్నాము పూర్వం నుంచి. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన భక్తులకందరికీ పేరు పేరున వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాము. అలాగే సాయంత్రం గ్రామోత్సవం జరుగును. ఆ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నది.
ఈ కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. నమో చౌడేశ్వరి మాతాకు జై. నంద్యాల పట్టణంలో వెలిసిన, బయటిపేటలో వెలిసిన శ్రీ చౌడేశ్వరి అమ్మవారు భక్తుల సహాయ సహకారాలతో ఈ అమ్మవారి జయంతి కార్యక్రమము జరుపుకుంటున్నారు. అంతా అమ్మవారి దయ. మేము వచ్చేసి మేము ఐదో తరం వాళ్ళము. మా పెద్దల పెద్దల నుంచి అమ్మవారి సేవ చేస్తున్నారు. మేము ఆరో తరం వాళ్ళం. మేము ఆరో తరం వాళ్ళకు మా అమ్మవారు మాకు అవకాశం ఇచ్చింది. బయట బయటలో ఉండే ప్రతి ఒక్క అందరికీ ఆమె సహాయ సహకారాలు, అష్టైశ్వర్యాలు కలిగిస్తుందని మరీ మరీ కోరుతున్నాం.